వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2025 జనవరి నెలలో మొట్టమొదటి సంవత్సరంలో మొట్టమొదటి నెలలో మనం ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అయితే ఈ వీడియోని మొదలు పెట్టుకుందాం. అట్లానే మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ముఖ్యంగా ఈ యొక్క మాసంలో శని, గురువు, కేతువు, అట్లానే రాహువు ఈ నాలుగు గ్రహాలు వారి స్వస్థానాల్లో అంటే పూర్వం నుంచి ఎక్కడైతే ఉన్నారో ఆ స్థానంలోనే ఉండడం జరిగింది. శని వచ్చేసరికేమో తన లగ్నమైన కుంభంలో, తర్వాత రాహు వచ్చేసరికేమో మీనంలో, గురువు వచ్చేసరికేమో వృషభంలో, అట్లనే కేతు వచ్చేసరికేమో కన్యలో ఉండడం జరిగింది. అట్లానే శుక్రుడు వచ్చేసరికేమో తన మిత్రక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో ఉండడం, అట్లానే రవి వచ్చేసరికేమో ధనుస్సులో, బుధుడు కూడా ధనుస్సులో ఈ యొక్క మాసంలో ఈ యొక్క గ్రహాల సంచారం జరుగుతుంది. దీని ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జనవరి నెలలో 25 జనవరి నెలలో ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశికి చూసినట్టయితే గురువు ద్వితీయంలో ధనాధిపతి, ధనస్థానంలో చక్కగా ధనపరంగా ఇబ్బందులు ఏమున్నా సరే తొలగిపోతాయి. ధనపరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. అట్లానే చక్కగా వీరికి శని అనుగ్రహం ఏకాదశంలో ఈ సంవత్సరం అంటే 2025లో వీరికి మార్చి దాకా ఉంది. శని అనుగ్రహం చక్కగా ఉంది. దానికి తోడు శుక్రుడి అనుగ్రహం ఉంది. ధనపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, చక్కగా మానసిక పరంగా, కుటుంబ పరంగా ఎట్లాంటి ఇబ్బంది కూడా ఈ యొక్క మేషరాశి వారికి ఈ జనవరి నెలలో ఉండవని చెప్పాలన్నమాట. దానికి తోడు రవి కూడా చక్కగా నవమంలో ఉన్నాడు. 14 తర్వాత రవి దశమంలోకి వచ్చి అక్కడ కూడా చక్కగా అనుగ్రహిస్తున్నాడని చెప్పాలి. అట్లనే ఎప్పుడైతే రవి చక్కగా దశమంలో ఉంటారో వృత్తిపరంగా కొంత అనుకూలమైన పరిస్థితులు ఎక్కువ అవుతాయి. వృత్తిలో మీరేం చెప్తే అదే, మీ వృత్తిలో మీరు ఏదైతే చెప్తారో అదే చక్కగా అక్కడ అమలయ్యే అవకాశం చక్కగా ఉందన్నమాట. అట్లనే ఒక కుజుడు కొంత అనుకూలించట్లేదు. ఇక్కడ కుజుడు వీరికి చతుర్థంలో ఉన్నాడు, అది ఆయన నీచలో ఉన్నాడు. ఈ నెల కుజుడు వీరికి 21 దాకా అక్కడే ఉంటాడు. 21 దాకా అక్కడే ఉంటాడు. 21 తర్వాత ఆయన తృతీయంలోకి అయితే రావడం జరిగింది. 21 దాకా కుజుడు ఇక్కడ అంత అనుకూలించట్లేదు. చతుర్థంలో ఉన్న కుజుడు అంత అనుకూలించడని చెప్పాలి. అట్లనే వీరికి రాహు కూడా అంత అనుకూలించట్లేదు. ఇక్కడ రాహు వీరికి వ్యయంలో ఉన్నాడు. వ్యయంలో రాహువు కొంత అనారోగ్య సమస్యల్ని, అట్లనే చెడు వ్యసనాలకి ఇట్లాంటివన్నీ కూడా దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం మేషరాశి వారు చాలా ఉత్తమం అన్నమాట. అట్లనే ఇక మేషరాశి వారికి చూసినట్టయితే ఏ పరంగా చూసినా ఈ 2025 జనవరి నెలలో వీరికి అంతా కూడా చక్కటి ఒక మంచి వాతావరణం అనేది చక్కగా కనిపిస్తుంది. కుటుంబ పరంగా బాగుంది, ఆరోగ్యపరంగా బాగుంది. అట్లాంటి పెద్ద ఇబ్బందులు అయితే చెప్పుకునేవైతే ఏమీ పెద్దగా లేవనే చెప్పాలి. అట్లనే ఈ యొక్క 2025లో మేషరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసామండి మన ఛానల్లో. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి ఆ వీడియోని అయితే చూడండి. అట్లనే ఈ యొక్క 25 సంవత్సరం ఈ జనవరి నెలలో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటి అంటే చక్కగా శివారాధన చేయండి. చక్కగా గురువు ఇక్కడ ద్వితీయంలో చక్కగా అనుకూలిస్తున్నాడు కాబట్టి ఈ వృత్తిపరంగా ఇంకా చక్కగా మీకు ఇంకా మంచి మార్కులు రావాలి, వృత్తిపరంగా ఇంకా మీరు ఎదగాలంటే చక్కగా మీరు దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. ఇంకెట్లా చూసినా సరే చక్కగా వీరికి ఈ నెలలో వీరికి 28వ తారీఖు, ఈ నెల 28వ తారీఖు శుక్రుడు వ్యయంలోకి వస్తున్నాడు. శుక్రుడు వ్యయంలోకి వచ్చిన తర్వాత కొంత 28 తర్వాత కొంత ఇబ్బంది అయితే ఉండే అవకాశం అయితే ఉంది. శుక్రుడికి అది కాక ఉచ్చస్థానంలో అది వ్యయం అయిపోయింది మేషరాశికి. అక్కడ కొంత ఇబ్బంది ఉండొచ్చేమో కానీ అప్పటిదాకా అయితే ఈ మాసంలో పెద్ద ఇబ్బందులు అయితే ఈ యొక్క మేషరాశికి ఏమీ లేదు. కాబట్టి మేషరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో ఒక లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.